పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord, hallelujah. ఈరోజు మాట్లాడుకునేది మంగళవార్త జపం గురించి మాట్లాడుకుందామండి. ఈ మంగళవార్త జపము మనకి జపదండలు ఎక్కువగా మనం వాడుతూ ఉంటాము. ప్రతిరోజు ప్రార్థనలో కూడా ప్రతిరోజు ప్రార్థనలో కూడా మనము ఈ యొక్క మంగళవార జపాన్ని వాడుతూ ఉన్నాం. సో ఈ యొక్క జపం యొక్క వివరణ గురించి చూద్దాం. Praise the Lord, hallelujah. దీనిలో మొదటగా దేవర ప్రసాదము చేతనండి మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. Praise the Lord. ఈ యొక్క పదాన్ని చెప్పింది ఎవరు అంటే గాబ్రియల్ దేవదూత మరియ తల్లికి దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. అమ్మ, నువ్వు దేవుని యొక్క వరప్రసాదాల చేత, దేవుని యొక్క శక్తి చేత నింపబడిన దానివి. మరి తల్లితో గాబ్రియల్ దూత మాట్లాడుతున్నాడు. పరలోకం నుంచి గాబ్రియల్ దూతను తండ్రి దేవుడు పంపిస్తున్నాడు మరియ తల్లితో మాట్లాడి మరియ తల్లి యొక్క పర్మిషన్ తీసుకోవడానికి. ఏమని? అమ్మ, నీ నీ యొక్క గర్భంలో కుమారుడు పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, నీ నువ్వు ఒప్పుకున్నట్లయితే ఈ విధంగా నీ యొక్క జీవితంలోనికి యేసు ప్రభు వస్తారు అని చెప్పడానికి, ఒక మాట మాట్లాడడానికి వస్తూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన అడుగుతూ ఉన్నాడు అనమాట. మరి తల్లితో చెప్తూ ఉన్నాడు, ఈ విషయం విషెస్ చెప్తున్నాడు. అమ్మ, దేవుని యొక్క వరప్రసాదాల చేత నింపబడిన నువ్వు, నీకు ధన్యవాదాలు అని చెప్తున్నాడు. ఈ యొక్క వాక్యం మనము చూసినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఏడులో ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటుంది. అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము అంటే అనుగ్రహాల చేత, దేవుని యొక్క అనుగ్రహం చేత నింపబడినటువంటి మరి తల్లి నీకు వందనము, నీకు శుభం అని చెప్తూ ఉన్నాడు. సో తర్వాత ఏలిన వారు మీతో ఉన్నారు. దేవుడుతో అనుగ్రహాలతో నింపబడి ఉన్నావు. తర్వాత ఏలిన వారు అంటే దేవుడు నీతో ఉన్నాడు, సర్వేశ్వరుడు నీతో ఉన్నాడు. అంటే దేవుని యొక్క శక్తి మరియ తల్లితో ఉంది, దేవుడే స్వయంగా మరియ తల్లితో ఉన్నారు అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఇది మనం మనం చూసినట్లయితే ఈ యొక్క వాక్యము కూడా ఎక్కడ దొరుకుతుందంటే లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై తొమ్మిది ఆ తర్వాత ఉన్న వాక్యాల్లో చెప్తూ ఉందన్నమాట. ఇదిగో ఇరవై నలభై నలభై రెండు ఆ వచనాలు, నలభై ఒకటి నలభై రెండు వచనాలు ఉంటుంది. ఇది ఒక ఇది ఎవరు అన్నారు అంటే praise the Lord, hallelujah, hallelujah, hallelujah. So దేవదూత ఫస్ట్ పలుకుతూ ఉన్నాడండి. దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారనే పదాన్ని ఎవరు పలుకుతూ ఉన్నారంటే దేవదూత మరియ తల్లితో చెబుతూ ఉన్నాడు. తర్వాత స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. ఈ యొక్క పదం కూడా మనకు బైబిల్ నుంచి వచ్చింది. ఈ యొక్క అది ఎక్కడి నుంచి అంటే లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై రెండు ఈ యొక్క వచనాల్లో వస్తుందన్నమాట. సో ఇది ఎవరు మాట్లాడుతున్నారంటే ఎలిజబెత్ అమ్మ మరియ తల్లితో మాట్లాడుతుంది. ఎప్పుడైతే గాబ్రియల్ దూత మరియ తల్లికి దర్శనమిచ్చి చెప్తూ ఉన్నాడో, అమ్మ ఇదిగో నువ్వు దేవుని యొక్క వరప్రసాదాలతో నింపబడి ఉన్నావు, నీకు ఒక గర్భం నుంచి ఒక శిశువు పుట్టును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని చెప్తూ ఉన్నాడు. ఆ చెప్పిన తర్వాత మరి తల్లి ఎలిజబెత్ అమ్మను కలవడానికి వెళ్తూ ఉంటుంది. వెళ్ళినప్పుడు ఆ ఎలిజబెత్ అమ్మ కలిసినప్పుడు ఆ ఎలిజబెత్ అమ్మ కూడా ఈ విధంగా స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే అని ఆవిడని మరి తల్లిని పొగుడుతూ ఉందన్నమాట. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. అంటే ఈ యొక్క వాక్యమంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఎవరు సొంతంగా రాసింది కాదు, ఎవరు చెప్పింది కాదు, ఇది స్వయాన బైబిల్ నుంచి వచ్చిందనమాట. సో దీని ఒకసారి మళ్ళీ చూద్దాం. దేవుని వరప్రసాదం చేత నిండిన మరియ తల్లి మీకు వందనము. అంటే దేవుని యొక్క వరప్రసాదాల చేత నింపబడినటువంటి మరియ తల్లి మీకు వందనము అని దేవత పలుకుతూ ఉన్నారు. ఏలిన వారు మీతో ఉన్నాడు, దేవుడే స్వయాన మీతో ఉంటూ ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి స్త్రీలందరిలో, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీలందరిలో కూడా ఇప్పటి వరకు కానీ పుట్టిన కానీ పుట్టబోయే కానీ జీవించి మరణించిన వారు కానీ జీవించబోయే కా పుట్టబోయేవారు కానీ వీరందరిలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీలందరిలో కూడా ఆశీర్వదింపబడిన వారు ఎవరయ్యా అంటే పూర్తిగా ఆశీర్ దేవుడి చే ఆశీర్వదించబడిన వారు గొప్పవారు ఎవరయ్యా అంటే మరి తల్లి. సో మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. అంటే మీ గర్భఫలము యేసయ్య ఆశీర్వదించబడిన వారు, ఆయన దేవుని యొక్క కుమారుడు, ఆయనే దేవుడై ఉన్నాడు. సో ఈ యొక్క దాని యొక్క అర్థం ఆ విధంగా ఉంది. దానికి మనం నెక్స్ట్ ఏముందంటే పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయంలో ప్రార్థించండి. అమ్మ మరి తల్లి, మీరు పరిశుద్ధురాలు, దేవుని యొక్క తల్లివి. ఇగో నేను పాపాత్మునై ఉన్నాను కాబట్టి నా కొరకు ఇప్పుడును మా మరణ సమయముందును ప్రార్థించండి. అంటే మనం మరీ తల్లితో మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం, మనము వేడుకుంటున్నాం, అమ్మ నువ్వు దేవుని వరప్రసాదాల చేత నింపబడి ఉన్నావు, దేవుడే నీతో ఉన్నాడు, స్త్రీలలో అందరిలో కూడా గొప్పదని నీవే, మీ గర్భఫలమైన యేసు కూడా గొప్పవారై ఉన్నారు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధురాలైనటువంటి మరి తల్లి, ఇదిగో సర్వేశ్వరుని యొక్క దేవుని యొక్క తల్లి అయినటువంటి మీరు మా మీద మా కోసం ప్రార్థన చేయండి. ఇప్పుడు ప్రార్థన చేయండి, తర్వాత మా మరణ సమయం ముందు మేము చనిపోయే సమయంలో కూడా మా కోసం మీరు ప్రార్థన చేయండి అని ఈ యొక్క ప్రార్థన యొక్క ఉద్దేశం. ఇది మంగళవార్త జపము లేదా మంగళవార్త ప్రార్థన అంటూ ఉంటారన్నమాట. ఇది ఈ ప్రార్థన మనము జపదండలో ఎక్కువగా వాడుతూ ఉంటాం, జపమాలలో ఎక్కువగా మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ప్రార్థన మన క్యాథలిక్స్కి కథోలికులకి ముఖ్యమైనటువంటి ఒక ప్రార్థన, ప్రతిరోజు కూడా చెప్పే ఒక ప్రార్థన. ఇది మన మరియ తల్లి గురించి మనం చూసినట్లయితే ఇక్కడ మరియ తల్లి ఏ ఎలాంటి ఎలాంటి ఒక లక్షణాలు కలిగి ఉన్న తల్లి అంటే ఆవిడ మన యొక్క అవసరాల గురించి తండ్రి దేవునికి లేదా యేసయ్యకి ప్రార్థన చేసే తల్లి. మనం కానాపల్లి పెళ్లి విందులో కూడా చూసినట్లయితే అక్కడ ఏం జరుగుతుందంటే వారికి ద్రాక్షరసం తక్కువైనప్పుడు మరియ తల్లి వారిని యేసయ్యని అడుగుతుంది, అయ్యా వారికి ద్రాక్షరసం తక్కువగా ఉంది అని. అక్కడ ఎవరు కూడా మరియ తల్లిని అడగట్లేదు, అమ్మ ఇక్కడ మాకు తక్కువైంది, మీరు వెళ్ళి యేసు ప్రభుని మీరు మీ అబ్బాయిని ఒకసారి అడగండి అని. కానీ ఆవిడే దాన్ని గుర్తించింది. గుర్తించి ఆవిడ యేసు ప్రభుకి చెప్తుంది, ఈ యొక్క పెళ్లిలో యొక్క ఇబ్బంది ఉంది కాబట్టి మీరే కొంచెం దయచేసి వారికి సహాయం చేయండి అని యేసు ప్రభుని అడుగుతుంది. యేసు ప్రభు అప్పుడు ఆ తల్లి మాట విని, నా ఆ సమయం ఇంకా రాలేదు అయినా సరే తల్లి మాట విని అక్కడ ఉన్నటువంటి నీటిని ద్రాక్షరసంగా మారుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడి చిత్తం కాకపోయినా, దేవుడికి ఆ యొక్క ఉద్దేశం లేకపోయినా కూడా అక్కడ తల్లి మాటను విని ఆ విధంగా మారుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇప్పుడు ఏమిటంటే ఈ మంగళవార్త జపం ద్వారా మనం కూడా అడుగుతున్నామా, మరి తల్లి మీరు ఏ విధంగా అయితే కానాపల్లి పిండిలో ఏ విధంగా అయితే మీరు ప్రార్థన చేశారో, ఏ విధంగా అయితే యేసు ప్రభుని అడిగారో, అదేవిధంగా మా కోసం మీరు ప్రార్థన చేయండి, పాపాత్ములు మేము, మా కోసం మీరు ప్రార్థన చేయండి, ఇప్పుడు ప్రార్థన చేయండి, తర్వాత మేము చనిపోయేటప్పుడు కూడా మేము ఆ యొక్క మేము ఆ యొక్క ఉద్దేశము మేము మీ దేవుని సన్నిధికి వెళ్ళాలని మా కోసం ప్రార్థన చేయండి అని మరి తల్లిని మనము వేడుకుంటూ ఉన్నాము. ఈ ప్రార్థన ద్వారా మనము మరి తల్లికి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆవిడ యొక్క మరి తల్లి యొక్క విన్నప ప్రార్థన మనం అడుగుతూ ఉంటాం. అప్పుడు ఆ మరి తల్లి మరలా యేసయ్యని మన కోసం ప్రార్థన చేస్తుంది అన్నమాట. దాని ఫలితము మనకు లభిస్తుంది. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord.